వాణ్ణి పిలిచి పిలవగానే ఇంత పాశం వేసి లాగుతున్నటువంటి యమభటుల దగ్గరికి ఎవరో నలుగురు వచ్చారు. వాళ్ళు పీతాంబరధారులై శంఖచక్రగదా పద్మములను పట్టుకున్నటువంటి వాళ్ళై మంచి మంచి కిరీటాలను ధరించినటువంటి వారై చూడగానే అబ్బా ఎంత అందంగా ఉన్నారో అన్నట్టుగా, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు కదిలి వచ్చాడా అన్నట్టుగా ఉండి ఈ యమభటులందరినీ కూడా పక్కకి తోసేశారు. తోసేస్తే భటులు పక్కకు పడిపోయారు. పడిపోతే వాళ్ళు లేచి వచ్చి అన్నారు, మీరెవరు? దివ్యమంగళాకృతులై ఉన్నారు. ఇటువంటి మంగళాకారులైనటువంటి మీరు ధర్మచక్రం తిరగకుండా అడ్డొస్తున్నారు. వీడి పేరు అజామీలుడు, మహాపాపాత్ముడు, చెయ్యరాని పాపములన్నీ చేశాడు. ఇటువంటి వాడి ప్రాణములను ఉగ్గడించవలసినటువంటి సమయం ఆసన్నమై యమధర్మరాజు గారు మమ్మల్ని పంపించారు. మా కర్తవ్యత నిష్టయందు వేరొకరు జోక్యం చేసుకోవడాన్ని మేము అంగీకరించాం. మీరు ఎందుకు జోక్యం చేసుకున్నారు? మమ్మల్ని ఎందుకు పక్కకి తోసేశారు? మీరు ఎందుకు మేము ఇతని ఉసురు తీయకుండా అడ్డుపడ్డారని అడిగారు.